తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతు భరోసా అనే పథకం కింద అంటే యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి చొప్పున ఆరు వేల రూపాయలు ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట భూమిని పండిస్తూ సాగు చేస్తారో వారికి రైతు భరోసా పథకం కింద ఆరు వేల రూపాయలు, ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఎకరం చొప్పున ఎనిమిది వేల రూపాయల నిధులను పంపిణీ చేస్తున్న మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక ఈ డబ్బులను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో గ్రీన్ సిగ్నల్ని ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీనికి ఫైనల్ తేదీ అనేది ఈ డబ్బులను పంపిణీ చేసేందుకు ఫైనల్ తేదీ ఫిక్స్ చేయడమే కాకుండా మనకి ఇటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారి దగ్గర ఇటువంటి కార్డు మరియు ఇటువంటి అప్డేట్స్ అనేది ఇటువంటి అర్హతలు కలిగి ఉంటే మాత్రమే వీరికి యాసంగి రైతు భరోసా నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈసారి ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి రైతు భరోసా నిధులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా మీరైతే ఇటువంటి అప్డేట్స్ మరియు ఇటువంటి సెట్టింగ్స్ అనేది ఖచ్చితంగానైతే చేపించుకోవాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే భారీగానైతే పెట్టడం అయితే జరిగింది రూల్స్. ఇక అవి ఎటువంటి రూల్స్ అనేది పాటిస్తే మీకు ఇటు యాసంగి రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు, ఇక ఎవరికైతే వానాకాలంలో సీజన్లో జమ చేసినటువంటి రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇక అప్పుడు మనకి దాదాపు తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలలోనైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ వానాకాల పెట్టుబడుల సాయం కింద పంపిణీ చేసినటువంటి రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఇంకా ఇప్పటి వరకు ఆ వానాకాల సీజన్ సంబంధించిన రైతు భరోసా నిధులు ఎవరికైతే జమ కాలేదో వారికి పెండింగ్ రైతు భరోసా నిధుల కింద మరలానైతే ఆ రైతు భరోసా నిధులను అయితే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇటు పిఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు జమ కాని వారికి పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వానాకాల రైతు భరోసా డబ్బులు జమ కాని వారికి ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు ఇటు పెండింగ్ రైతు భరోసా నిధులు ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలని పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక దీనికోసం ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో ఇక ఇటువంటి అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతులకు హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనం ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణ రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా నిధులు ఏ తారీఖు నుంచి ఎవరెవరికి ఎప్పటి నుంచి ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణలో ఎవరికైతే వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారికి పెండింగ్ రైతు భరోసా నిధుల కింద ఆ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికి ఆ వానాకాల పెండింగ్ రైతు భరోసా నిధులు ఎప్పుడు జమ అవుతాయి, ఆ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. ఇక మూడోది వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులకి పిఎం సమానిధి పథకం కింద ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు, ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల రైతు భరోసా, ఇటు పిఎం కిసాన్ నిధి డబ్బులు మొత్తం ఎనిమిది వేల రూపాయలు ఎప్పటి నుంచి ఏ తారీఖు నుంచి జమ చేయడం అయితే జరుగుతుంది, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఈ వీడియో అనేది దాదాపు మనకి వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది నిమిషాల మధ్యలో అయితే వీడియో అనేది ఉంటుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. మీరు వీడియోని షేర్ చేయడం ద్వారా ఇందులో ఉన్నటువంటి కీలకమైన సమాచారం వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ అనేది పొందాలనుకుంటే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన రైతన్నలు ఉన్నారో, పంట భూమి సాగు చేస్తూ ఇనామి రైతులు, అదేవిధంగా మనకి సబ్సిడీ ఏదైతే రైతులు అనేక రకమైన రైతన్నల ఖాతాలలో ఎవరికైతే మొన్న పంపిణీ చేసినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాదాపు తొమ్మిది రోజులలోనే మనకి రైతన్నల ఖాతాలలో వానాకాల పెట్టుబడుల సాయం కింద rythu Bharosa నిధులనైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ rythu Bharosa నిధులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో అప్పుడైతే రైతు సహాయక కేంద్రంలోకి వెళ్ళి ఆ అప్డేట్స్ అనేది చేసుకోవాలని తెలపడం అయితే జరిగింది. ఇక అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ అప్డేట్స్ అనేది చేసుకున్నప్పటికీ ఎవరికైతే ఆ వానాకాల పెట్టుబడుల సాయం కింద పంపిణీ చేసినటువంటి rythu Bharosa నిధులు ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారికి వచ్చేసి పెండింగ్ rythu Bharosa నిధుల పథకం కింద ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి rythu Bharosa నిధులలో కలుపుకొని మొత్తం ఎకరం చొప్పున ఆ పెండింగ్ rythu Bharosa నిధులు ఆరు వేల రూపాయలు, ఇప్పుడు యాసంగి rythu Bharosa నిధులు ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయల నిధులు ఎకరం చొప్పున మన రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులనైతే పంపిణీ చేయనున్నారు. ఇక దీంతో పాటుగా పిఎం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఎవరికి ఇరవై ఇరవై విడత డబ్బులు జమ కాలేదో రెండు వేల రూపాయలు వారికి కూడా ఈ రెండు వేల రూపాయలు మొత్తం నాలుగు వేల రూపాయలు ఇరవై ఒకటో విడత కింద జమ చేస్తూ మన కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక రైతులకు అండగా ఉండేందుకు, రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా ఉండేందుకు ఈ పెట్టుబడుల సాయం కింద ప్రతి సంవత్సరం rythu Bharosa పథకం అయితే రెండు విడతల్లో, ఇటు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల రూపాయల నిధులు అయితే మన తెలంగాణలోనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ నిధి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మనకి వచ్చే నెల అక్టోబర్ రెండో వారంలో లేదంటే చివరి వారం నుంచి ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద డబ్బులనైతే మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుందంట. ఇక కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మన తెలంగాణలో ఇటు యాసంగి రైతు భరోసా నిధి పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో, అంటే ఎన్ని ఎకరాల వరకు పంట అనేది పండిస్తారో, దాదాపు ఇరవై ఎకరాల వరకు పంట పండిస్తే వారికి ఇరవై ఎకరాల వరకు ఎకరంకి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు ఇరవై ఎకరాల వరకు డబ్బులనైతే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రైతు భరోసా డబ్బులు ఇటు పిఎం కిసాన్ నిధి రెండు వేల రూపాయలు మొత్తం చూసుకున్నట్లయితే ఎనిమిది వేల రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి వచ్చేసి కేవైసీ అప్డేట్స్ అనేది తప్పనిసరిగా మ్యాండేటరీ ఈ అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. రెండోది మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డ్కి ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఎవరైతే ఈ రెండు అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు ఈ డబ్బులు పంపిణీ చేయకముందే ఒక నెల ముందు కానీ రెండు వారాల ముందు కానీ ఈ కేవైసీ అప్డేట్స్ కానీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ కానీ చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయల నిధులు మీ బ్యాంక్ ఖాతాలలోనైతే జమ అవుతాయని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు భారీ అప్డేట్స్ అనేది విడుదల చేసింది. ఇక ఈ కేవైసీ మీ మొబైల్లోనే మీ తమ్ముడు అనేది వేలి ముద్రలు ఇస్తూ లేదంటే మనకి ఏదైతే అవి మన కళ్ళను చూపిస్తూ మనకి కేవైసీ అనేది చేయించుకోవచ్చు. ఇక ఎన్పిసిఐ లింక్ కూడా మీ దగ్గర ఉన్నటువంటి సర్వీస్ నెట్ సర్వీస్ సెంటర్లకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున latest news అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.